Hello everyone, welcome back to our channel. Festival ఆఫర్లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఒకసారి ఎండ్ వరకు చూసేయండి. మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్గా లేదండి, ఓన్లీ ఫోన్పే మాత్రమే అవైలబుల్గా ఉంది. పదే పదే చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా క్లారిటీగా చెప్తున్నాను నేను. ఫోన్పే మాత్రమే అవైలబుల్గా ఉంది. ప్రైస్ పెట్టాను, ఆల్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. మీరు కన్ఫర్మ్గా ఆర్డర్ పెట్టాలి, మాకు ఈ జ్యువెలరీ నచ్చింది కన్ఫర్మ్గా తీసుకుంటాము అంటేనే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. స్టాక్ ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే అవైలబుల్గా ఉంటుందండి. ఈ కాస్ట్ ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి ఈ కాస్ట్ అనేది ఈ టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ మాత్రమే ఈ కాస్ట్ అనేది ఉంటుంది. స్టాక్ అవుట్ అయిపోయి రీస్టాక్ వచ్చినప్పుడు కాస్ట్ అనేది చేంజ్ అవుతుందండి. త్వరపడి మీ ఆర్డర్ని అయితే పాస్ చేయండి. మీకు ఏదైనా నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మరెన్నో వస్తుంటాయి రీజనబుల్ కాస్ట్లోనే. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much. Bye bye.